ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, రేపు 22 సోమవారం రోజు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో సర్దార్ సర్వాయి పాపన్న కాంస్య విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం నాగర్ కర్నూలు జిల్లా గౌడ సంఘ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి గాను ఈ ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ముఖ్యంగా ఒక ముఖ్య విషయం ఏంటంటే, గౌడ సోదరులందరూ సంతోషించదగ్గ విషయం ఏంటంటే, గత వారం రోజుల కిందట మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు చరిత్రలో లేని విధంగా మన తాటివనానికి అక్కడికే వచ్చేసి అక్కడ సభ ఏర్పాటు చేసి మన గౌడ గీతా కార్మికులు పడుతున్న ఇబ్బందులు, చాలా కాలం నుండి ఈత చెట్ల మీద నుంచి కింద పడి గాయాల పాలై ఎంతోమంది మృతి చెందిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ ప్రమాదం నుంచి కాపాడడానికి హైదరాబాద్ ఐఐటి విద్యార్థుల సహకారంతో రక్షణ కవచం, కాటమయ్య రక్షణ కవచం అనే ఒక తాటి చెట్ల గీతా కార్మికులకు ఉపయోగపడే ఒక పరికరాన్ని ఏర్పాటు చేసి కొద్దిగా మన గౌడ సోదరులందరికీ అండగా నిలిచే కార్యక్రమాన్ని మన ఎక్సైజ్ శాఖ మంత్రులు జూపల్లి కృష్ణారావు గారు మరియు పొన్నం ప్రభాకర్ గారి సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. లష్కర్ గూడలో ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ మన గౌడ సోదరుల కష్టాలు అన్నీ ఆయన స్వయంగా అడిగి తెలుసుకున్నారు. దానికి కొంత మన గౌడ సోదరుల నుంచి కూడా మనం కొన్ని విషయాలు అడగడం జరిగింది. ముఖ్యంగా ఈత వనాలు పెంచడానికి 5 ఎకరాల స్థలము మరియు గీతా కార్మికులకు మోపెడ్ల పంపిణీ కార్యక్రమం గురించి అడగడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా ఆ విషయం గురించి చాలా సానుకూలంగా స్పందించారు. దానికి మన తాలూకా గౌడ సోదరులందరి తరపు నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు ఎక్సైజ్ శాఖ మంత్రులు కృష్ణారావు గారికి మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇప్పుడు విషయం ఏంటంటే, బహుజన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహావిష్కరణ కార్యక్రమము నాగర్ కర్నూలు జిల్లా గౌడ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన తాలూకా మంత్రివర్యులు, ఎక్సైజ్ శాఖ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు మరియు పొన్నం ప్రభాకర్ గారు ముఖ్య అతిథులుగా హాజరవుతున్నారు. మరియు జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, తర్వాత గౌడ పెద్దలు, మన కాంగ్రెస్ పార్టీ నాయకులు మధు యాష్కి గౌడ్ గారు, ఇలా ముఖ్య నేతలందరూ హాజరవుతున్నారు. కాబట్టి మన తాలూకా నుంచి కూడా గౌడ సోదరులందరూ పెద్ద ఎత్తున ఈ సభా కార్యక్రమానికి తరలి వచ్చి ఈ సభను విజయవంతం చేయవలసిందిగా మా కొల్లాపూర్ తాలూకా గౌడ సోదరులమందరం కోరడమైనది.
సర్వాయి పాప అనేటువంటి ఓన్లీ గౌడ్లకే కాదు, మన బహుజనులందరికీ ఒక స్ఫూర్తి. కాబట్టి ఈ ఒక్క కార్యక్రమంలో కూడా మిగతా కులస్తులను, బహుజనుల కులస్తులకు సంబంధించి అందరి పెద్దలను కూడా పిలవడం జరుగుతుంది. కాబట్టి ఈ ఒక్క గౌడ్లనే కాకుండా ప్రతి ఒక్క బహుజన పౌరులు కూడా ఈ సభకు హాజరు కావాలని కోరడం జరుగుతుంది.
Audio Jungle. Audio Jungle.